ఆగు రమణ రమణ ఎలా?
Madam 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 sir, అరే అరే ఆగండి అన్న, అన్న తోసే పక్కన ఒకరికన్నా వస్తే బాగుంటుంది.
Excuse me sir.
Video తీస్తున్నారు ఎవరైనా?
తీస్తున్నారు.
ముందు నుంచి ఒకరు ఫోటో తీయండి.
ఓకే.
రోజు కృష్ణా జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టడం జరిగింది. సో ఇప్పుడు ఎలక్షన్ సీజన్ కనుక మనము మన రాజ్యాంగానికి ఆ, బద్ధంగా so free and fair elections ఎన్నికల సంఘం డైరెక్టివ్స్ మేరకు ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ నిష్పక్షపాతంగా జరిపించేదానికి అన్ని చర్యలు చేపట్టడం జరుగుతుంది. సో దీంట్లో భాగంగా సో ఆ, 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 అందరినీ కూడాను అంటే అన్ని ఎంప్లాయీస్ని కూడాను అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళని కూడాను ఎలక్షన్ పనిలో సో కలుపుకుంటూ వెళ్తూ సో జిల్లాలో అందరూ కూడాను ఇదేమి మనము ఆ, ప్రజాస్వామ్య పండగ ఏముంది ఎలక్షన్స్ అనేది దాన్ని సక్సెస్ఫుల్గా జరిపేదానికి అన్ని చర్యలు చేపట్టడం జరుగుతుంది. So thank you. IAS అయిన తర్వాత ఆంధ్రాలో నేను అడుగుపెట్టిందే ఈ జిల్లాకి కనుక నాకు I have a special bond with this district. So దానికి నాకు ఇంటికి వచ్చినట్టు హోమ్ కమింగ్ ఫీలింగ్ ఉంది. సో ఖచ్చితంగా సో ఈ జిల్లాలో అంటే చాలా వరకు కొద్దిగా జిల్లా జియోగ్రఫీ కూడా ఐడియా ఉంది కనుక సో ఇంకా సక్సెస్ఫుల్లీ ఎలక్షన్స్ని కండక్ట్ చేస్తూ అన్ని విధాలుగాను కూడాను జిల్లాను ముందంజగా నడిపించేదానికి అన్ని చర్యలు చేపడతాం.